చెక్ చేయండి, ఓపెన్ చేసి ఫోర్ చెప్పాను, చెక్ చేయండి.
ఓపెన్ చేసి
ఇప్పుడు ఎన్ని బోర్లు ఉన్నాయి?
ఇప్పుడు మొత్తం 9 బోర్లు, ఇప్పుడు 3 బోర్లు ఆగిపోయినాయి సార్. 9 వస్తున్నాయి. ఏళ్ళతో ఫిల్టర్ పెట్టి ఒకటి.
ఉండు,
ఈ 2 బోర్లు
కరెంట్ లేనప్పుడు చేంజ్ చేయండి. ఎవరో చేయించండి.
లేదు, ఇప్పుడు వచ్చిన, ఇప్పుడు వచ్చిన.
వాళ్ళు మొత్తం పైపులన్నీ పైప్ లైన్ కట్ చేసి పెట్టారు.
నువ్వు బీగాలు తీసుకునే అంటే జేసీబీ పడే అంటే సరిపోయింది. ఆయన చెప్తాను జేసీబీ బీగాలు
చెక్ చేయండి, ఓపెన్ చేసి బోర్ చేస్తానికి చెక్ చేయండి.
ఓపెన్ చేస్తే
ఇప్పుడు ఎన్ని బోర్లు ఉన్నాయి పాయింట్లు?
ఇప్పుడు మొత్తం 9 బోర్లు, ఇప్పుడు 3 బోర్లు ఆగిపోయినాయి సార్. 9 వస్తున్నాయి. ఏళ్ళు కట్టర్ పెట్టి ఒకటి, ఈ 2 బోర్లు ఆగిపోయినాయి, 3 బోర్లు ఆగినాయి సార్. ఇప్పుడు 6.
కొత్త వేసుకుంటే నీళ్ళు పాయింట్లు ఏమైనా ఉన్నాయి ఇక్కడ? ఒకసారి ఎవరో ఇంతకుముందు చెక్ చేయించినాం కదా,
అవును సార్,
పెట్టినాం సార్.
కొత్త బోర్ వేసి దానికి మోటార్ డ్రిల్లింగ్ అది మన పాయింట్ చూపించానికి
అవును సార్, అవును సార్.
మన వాళ్ళు ఉన్నారు సార్, జర్నలిస్ట్.
జియాలజిస్ట్ మన ప్రభాకర్ సార్.
రేపు చూపించండి, ఈరోజు చూపిస్తాను.
సరే సరే సార్.
ఎక్కడ నీళ్ళు పడతాయంటే కొద్దిగా కన్వీనియంట్గా మనకి లైన్ కన్వీనియంట్ ఉండాలి, సాయంత్రం లేకుండా.
అవును
అటు సైడ్ ఇంకా రివర్ దగ్గర ఏమైనా పెడితే అక్కడైనా మనకి
ఆడ పడతాయా లోపల ఏదో లూజ్ ఆయిల్ సైడు కొద్ది మట్టి ఉల్లి పడతాను.
సార్. అక్కడ
కొంచెం దగ్గర ఇక్కడ ఇక్కడ దగ్గర కూడా అండి.
ఈ లైన్
సార్ మాట్లాడి ఈరోజు ఎవరో ఎంత అన్నిటికీ ఒకసారి డీపెనింగ్ చేస్తే
అదే ఇది
కొత్త వేసిన మూడింటికి చేసుకోవాలి సార్.
చేయాలి సార్. మొత్తం 4 కలిపి
ఇది కూడా అయిందంటే ఇంకొక వారానికి ఇది కూడా
ఎట్లా ఇప్పుడు
తగ్గిపోతుంది సార్.
ఇవి కూడా తగ్గిపోతుంది.
ఎందుకు అన్నీ ఎట్లా తెస్తావు కదా మిషన్, అన్నిటి డీపెనింగ్ చేస్తే పోతుంది.
అయిపోయి అనేది.
4 ఉన్నాయి సార్. అక్కడ చేస్తాం.
ఎంత లోతు కెపాసిటీ పోతే అంత మనం
మనకు వాటర్ ఫుల్గా వచ్చేంత చేసుకోవాలి
అంటే ఇంకా 6 నెలలు పడుతుంది, సంవత్సరం పడుతుంది నీళ్ళు.
సమ్మర్. ఓకే, ఇది అంతా క్లీన్ చేసి
క్లీన్ చేసి పెట్టాడయా.
ఒకరోజు ఇది గ్యాంగ్ వర్క్ పెట్టింది.
ఏమయ్యా బీగాలు రండి, బండ్లు రండి, పోలీస్ స్టేషన్ రండి, పోలీస్ స్టేషన్ రండి, పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేయండి.
2 సంవత్సరాల రైతులు కూడా బతికింటాం కదా అని మేము కూడా.
తీసుకోకుండా ఇప్పుడు రైతులు బతికే, మరి రైతు పోతే నీ బోర్ లేదా?
బోర్లో రాలా సార్ నీళ్ళు.
మరి ఇంకా నీళ్ళు వస్తాయి ఇసుక దోగుతాయి.
ఈ మాదిరిగా ఇసుకెత్తా ఉంటే ఆడే వచ్చేది, ఎట్లా నీళ్ళు ఇంకేది?
నువ్వు రైతు అయితే, నిజమైన రైతు అయితే నీళ్ళు ఈ మాదిరి దోగుతా అంటే ఎట్లా వస్తాయి? ఇంకా ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మనకు గత మార్చి నాటి నుండి వర్షాభావ పరిస్థితి వలన సాగునీటి సమస్య అనేది చాలా చోట్ల సోర్స్ అన్ని కూడా ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అదనంగా బోర్లు వేసేదానికి కూడా మనకు సోర్స్ అనేది ముందు నీళ్లు శాతం ఎక్కడ ఉండేది కూడా సరైన మనకు లోతు చాలా లోతులో ఉన్నాయి. కొన్ని బోర్లు డ్రై అయినాయి.
అందువల్ల మనం 2-3 రోజులకు కూడా ఒకసారి కొన్ని ఏరియాలు ఇవ్వలేకపోతున్నాము. దాని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. అలాగే ఇప్పుడు ఫీల్డ్లో విజిట్ చేసినప్పుడు ఇప్పుడు నాగమంగళం దగ్గర గత వారం 10 రోజుల నుంచి రివర్లో కూడా నీళ్లు ఎండిపోయినాయి. ఇక్కడ కొంతమంది ఇసుక అక్రమ రవాణా చేసే వాళ్ళు కూడా మా కంటపడడం జరిగింది. మన మీడియా ప్రతినిధులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అక్కడ వాళ్ళందరినీ కూడా పోలీసులు పిలిపించి ఇక్కడ వాళ్ళ ఇసుక బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే మనకి నీటి వలన ఎక్కడైతే ఇసుక తీయడం వల్ల మనకు నీళ్లు రోజు రోజుకు భూమిలో కుంగిపోతున్నాయి. దీనిపైన ముందుగా ప్రతి ఒక్కరూ ఇసుక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన ప్రదేశంలో ఇసుక అమ్మేదానికి కానీ అక్కడ తోడేదానికి కానీ ఆ ప్రదేశంలోనే వాళ్ళు ఇసుక వ్యాపారం చేసుకోవాలి. నీటికి సంబంధించినటువంటి బోర్లు ఉన్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ చేయడం చాలా దుర్భరమైన పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మన నీటిని పొదుపుగా వాడండి. ఇంకా నేరుగా మనకు మోటార్లకు పైప్ లైన్ కనెక్షన్ లేకుండా కూడా మన కౌన్సిల్లో తీరు చెప్పడం జరిగింది. పైప్ లైన్ ద్వారా డైరెక్ట్ తీసుకోకుండా కింది లెవెల్ అందరికీ నీళ్లు పంపించే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించి మోటార్లు ఆఫ్ చేసుకోవడం కానీ లేదంటే డిస్కనెక్ట్ మా దృష్టికి వస్తే డిస్కనెక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు అందరికీ ఏదైతే పేద ప్రజలందరికీ కూడా స్లమ్ లెవెల్లో అందరికీ కూడా హైలాండ్స్ వరకు నీళ్ళు అందరికీ పైన వచ్చిన 3-4 రోజులకైనా అందరికీ అందే విధంగా అందరూ సహకరిస్తారని కోరుతున్నాను. అంతే. అన్నిటికీ ఒకసారి డీపెనింగ్ చేస్తే
అదే ఇవి కూడా చేయాలి సార్.
ఈ కొత్త వేసిన మూడింటికి చేసుకోవాలి సార్.
మొత్తం 4
ఇది కూడా అయిందంటే ఇంకొక వారానికి ఇది కూడా
ఎట్లా ఇప్పుడు ఎందుకు అన్నీ ఎట్లా తెస్తావు కదా మిషన్, అన్నిటి డీపెనింగ్ చేస్తే పోతుంది.
తగ్గిపోతుంది. చేసి
అయిపోయి అనేది.
4 ఉన్నాయి సార్. అక్కడ చేస్తాం.
ఎంత లోతు కెపాసిటీ పోతే అంత మనం
మనకు వాటర్ ఫుల్గా వచ్చేంత వరకు చేసుకోవచ్చు.
అంటే ఇంకా 6 నెలలు పడుతుంది, సంవత్సరం పడుతుంది.
సమ్మర్ దీనికి అడిషనల్ పైప్ ఈ 2 బోర్లు రన్ చేయాలి.
కరెంట్ లేనప్పుడు చేంజ్ చేయండి. ఎవరో చేయించండి. మొత్తం
ఓకే, ఇది అంతా క్లీన్ చేసి
క్లీన్ చేసి పెట్టండి.
ఒకరోజు ఇది గ్యాంగ్ వర్క్ పెట్టింది.
ఏమయ్యా బీగాలు రండి, బండ్లు రండి, పోలీస్ స్టేషన్ రండి, పోలీస్ స్టేషన్ రండి, పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేయండి.
ఏయ్.
కాన్ఫరెన్స్ చేస్తున్నారు.
Railway station.
యో ఈడ ఇది ఇదే.
ఇట్లా
మున్సిపల్ బోర్లు పక్కన ఎత్తకూడదు అనేది. ఎవరు?
భయం లేదు, ఎవరో ఒకరు రాజకీయాల్లో ఉంటారు.
అంతే. అమరన్ దగ్గర డ్రైవర్ ఉన్నాడంట.
ఉండు, ఉండు, ఉండు.
మెయిన్ ఆయనే అంట. ఇప్పుడు పట్టిస్తే ఎత్తిస్తూ ఉంటాడు. ఇది ఏడు టాకు.
ఏం పెద్ద.
ఒకటి ఉన్నాయి చూడండి.
డ్రైవర్ ఎవరు నువ్వే కదా?
ఆ పక్క జేసీ కూడా ఒకటి ఉన్నది.
వాడేది లేదు.